నియోజకవర్గ కేంద్రం గోదావరిఖని కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం, లేకపోతే మండల కేంద్రంలో ఏర్పాటు చేసుకునే వాళ్ళం. ప్రెస్ వాళ్ళందరూ కూడా లెవెన్ వరకు అందరూ ఇక్కడ ఉండేటట్టు మెసేజ్ పెట్టు బాబు. కార్యాలయం మనం కూర్చోవాలి. తర్వాత మల్లిక్ భాయ్ సంతోషం, కూర్చో, పాట పాడాలి మళ్ళీ. తోటవేణి గారు మీరు మళ్ళీ వస్తారు. బాను తొందర రావాలి, కూర్చోండి తమ్మ. ఇది అయినాక డిస్టర్బ్ అయిపోతుంది. నువ్వు అన్న నువ్వు అన్నమాట చెప్తే గని గారు తొందర రావాలి, బండి పక్కకు పెట్టాలి. రైతును రాజును చేయడం కోసము మిషన్ కాకతీయ నుండి చెరువులు పూడికతీత కానుండి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు బంధు సహాయాన్ని అందించి గ్రామానికి వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి దళారుల బాధ నుండి తప్పించి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసి పదేళ్ల కాలంలో రైతులను రాజులను చేసి భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి ఆ దశాబ్ద కాలంలో ఈరోజు ఐదు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రైతులందరూ కూడా హరిగోస పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మన పెద్దలు చెప్పినట్టు రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయము బాగుపడది అని పెద్దలు గతంలో చెప్పినటువంటి మాటలు అక్షరాల నిజమైపోయినాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రైతు ముఖంలో ఆనందం కరువైపోయింది. ఇలా సాగునీళ్ళు, నాణ్యమైనటువంటి కరెంటు, పంట పెట్టుబడి లేక రైతులు కన్నీళ్లు పెడుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితులలో పంటను వేసి సాగునీరు వస్తుందని ఎదురు చూసినటువంటి రైతులు ఈరోజు ఆ పొలాల దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకొని ఎకరానికి అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టినాము, ఇవాళ మా పొలం ఎండిపోయిందని బాధపడుతున్న సందర్భంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మేము సాగునీరు అందియలేమని మాట్లాడిన తర్వాత తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇవాళ ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి పరిస్థితులలో ఉన్నది. అందుకోసమే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రైతు బాంధవుడు ఈరోజు క్షేత్రస్థాయిలో రైతులు బాధపడుతున్నటువంటి బాధలకు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, కేసీఆర్ గారు మీకు అండగా ఉంటారని జనగామ, వరంగల్ జిల్లాలో పర్యటన చేసి నిన్నటికి నిన్న కరీంనగర్ జిల్లాలో సిరిసిల్లాలో పర్యటన చేసి రైతులందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారికి మేము రామగుండం నియోజకవర్గ రైతాంగం పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా రైతులు ఈరోజు పంట ఎండిపోయి బాధపడుతుంటే ఆ రైతుకు ఇరవై ఐదు వేల నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తే కనీసం వారిని పట్టించుకోవడం లేదు. ఇలా గ్రామాలలో, పట్టణాలలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఇలా అధైర్యపడుతున్నారు. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకత్వం అంతా కూడా మీకు అండగా ఉంటది. తప్పకుండా మీకు పంట జరిగినటువంటి పంట జరిగినటువంటి పంట నష్టానికి వెంటనే ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరానికి చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ కేసీఆర్ గారు పరిపాలనలో రైతులకు చేతి నిండా పని, కంటి నిండా నిద్ర కేసీఆర్ గారు ఉండేలా చేస్తే పంట చేసుకునే పరిస్థితి లేవు. ఇలా ధర్నాలు, నిరసనలు చేసే విధంగా ఇలా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. రాత్రిపూట మోటార్లు పెట్టేటట్టు చేసి నిద్ర కరువు చేస్తా ఉన్నాడు. ఎన్నికల ముందు సరిగ్గా కేసీఆర్ చెప్పింది చెప్పినట్లు ఇప్పుడు జరుగుతా ఉన్నది. కాంగ్రెస్ వస్తే ఆత్మహత్యలు, ఇన్వర్టర్లు, జనరేటర్లు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫర్లు, ఎరువుల బాధలు, మద్దతు ధర లేక నష్టాలు, అప్పులు, మిత్తిలు తప్పవని కేసీఆర్ చెప్పింది ఇప్పుడు దృశ్య రూపంగా కనిపిస్తున్నది. పదేళ్లు సమర్థవంతంగా పాలించి కరువు ఛాయలను దగ్గరకు రానియని ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. పరిపాలన చేతగాక నాలుగు నెలల్లోనే రాష్ట్రమంతటా కరువు విలేతాండవం చేయిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్షాలు కురవలేదని తప్పించుకునే కుటిల ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రైతులకు క్షమాపణ చెప్పాలి. సాధారణ వర్షపాతం కన్నా అధికంగా వర్షాలు కురిశాయని లెక్క తేల్చిన వర్ష వాతావరణ శాఖ ఇప్పుడు ప్రచార ప్రచారాల బట్టలిప్పి బుద్ధి రాని ఈ యొక్క ముఖ్యమంత్రికి బుద్ధి వచ్చేటువంటి విధంగా చేయాలి. గత పదేళ్లలో ఎక్కడ చూసినా కూడా ధాన్యపు రాశులు, జలసిరులు, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఎండిపోయిన పంటలు, పాతంలో నీటి జాడలు ఎలా బోరింగులు వేసేటువంటి పరిస్థితి మనం ఇలా కల్లారా చూస్తున్నాం. రైతులు అడగకుండానే ఆ రోజు రైతు బాంధవుడైనటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని, నాణ్యమైనటువంటి కరెంటును మద్దతు ధరకు ధాన్య, ఇది కేసీఆర్ కు సంబంధించినటువంటి రికార్డుగా భారతదేశం అంతా కూడా ఇలా కొనియాడుతున్నటువంటి పరిస్థితి. ఇలా రైతులు రోడ్డెక్కి ధర్నాలు నిరసనలు చేసి రైతు భరోసా అనేది శంకరగిరి మాన్యాలు పట్టింది. ఎన్నికల ముందు రైతు భరోసా ఇచ్చి ఇలా బో బోకస్ మాటలతోని ఇలా బోనస్ ఇస్తా అని చెప్పి ఇప్పటికీ ఏమి లేదు. కరెంటు కోతలు, ఎరువుల బాధలు, బ్యాంకర్లు ఇలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి ట్రాక్ రికార్డుగా మారింది. గత పదేళ్ళు రైతులు కంట నిండా ఆనందం, జేబు నిండా ఆదాయం. నాలుగు నెలలుగా చేనంతా ఎండిపోయిన పంటలు, ఆత్మహత్యలు అప్పుల పాలవుతున్నటువంటి సందర్భం. ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు కనీసం ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని గతంలో డిమాండ్ చేసినటువంటి ఇదే రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇరవై పైసలు కూడా అహోరాత్రులు కష్టపడి సాగునీటి ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్ళు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్న ప్రాజెక్టులను నిర్వహించలేక రైతుల కంట నీరు తెప్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పులు తెచ్చినా సరే అన్నదాతకు రైతు బంధు ఇవ్వాలని ఇచ్చినటువంటి మనసున్నటువంటి రైతు బాంధవుడు కేసీఆర్ గారు. ఇస్తామన్నా రెడీగా ఉన్న రైతు పైసలను ఏడు వేల కోట్లను కాంట్రాక్టర్లకు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆదుకోవాలని రేవంత్ రెడ్డి ఈసీ పేరు చెప్పి చేతులెత్తేస్తే ఆరోగ్యం బాగలేకపోయినా నేనున్నానంటూ, ఇలా కాలు బాగలేకపోయినా కూడా రైతులకు భరోసాను కల్పిస్తే రైతులకు అండగా ఉంటున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. ఈరోజు రైతాంగం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చింది. రామగుండం నియోజకవర్గంలో రైతాంగం అంతా కూడా ఇలా నిరాహార దీక్ష, నిరసన దీక్షకు ఇలా పూనుకున్నటువంటి యొక్క సందర్భం. నిరసన దీక్షలో భాగస్వాములైతున్నటువంటి రైతు వర్గానికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి.